అందరికీ నమస్కారం. ముందుగా మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మహాభారతంలోని ఒక ముఖ్యమైన ఘట్టం. అందులో దేని గురించి మాట్లాడుతున్నామంటే, ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి భీష్మాచార్యుడు యధిష్ఠిరునికి ఇచ్చిన సలహా. భీష్మ పితామహుడు అంటే ఇక్కడ భీష్మ పితామహుడు ఎవరు అంటే, యధిష్ఠిరుడు ఎవరు అంటే, భీష్మాచార్యుడు పాండవులకు కౌరవులకు పెద్దగా ఉన్నటువంటి పితామహుడు అని పిలుస్తారు, భీష్మ పితామహుడు అని పిలుస్తారు. అలాగే యధిష్ఠిరుడు అని అంటే ఈయన ధర్మరాజు, పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజును యధిష్ఠిరునిగా పిలవడం జరిగింది. భీష్మాచార్యుడు ఆయన మరణించే ముందు కొన్ని సలహాలను ఇవ్వటం జరిగింది. వాటిలో ఈ ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు మీరు ఎలా ఉండాలి అనే దాని గురించి ఆ సలహా ఏమిటో తెలుసుకుందాం. భీష్మాచార్యుడు యధిష్ఠిరునికి ఇచ్చిన సలహా ఏమిటి? ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు ఫస్ట్ మొదటిగా మనం చేయవలసింది మౌనంగా ఉండడం. మౌనం వహించాలి. ఎదుటివారు మనల్ని అవమానించారని మనము ఉద్రేక పడకూడదు, అంటే ఆవేశపడకూడదు. అలాగే వెంటనే సమాధానం ఇవ్వకూడదు, మౌనంగా ఉండాలి. దానిని తిరిగి ఇవ్వవచ్చు. అంటే ఇక్కడ తిరిగి దానిని అంటే ఆ అవమానం, మనల్ని అవమానించినటువంటి వారు మనల్ని అవమానించారు కదా, ఆ అవమానం అనేది మనం వాళ్ళకు తిరిగి ఇవ్వవచ్చు, కానీ వెంటనే కాదు. ఫస్ట్ మనం మొదటిగా మౌనం వహించాలి. ఇది మహాభారతం మీకు ఇచ్చే జ్ఞానం. మీరు మౌనంగా ఉంటే, అంటే ఎదుటివారు అవమానించినప్పుడు మనం మౌనం వహిస్తే, ఇక్కడ అంటే మౌనంగా ఉంటే అంటే ఏమి మాట్లాడకూడదు, వారికి వెంటనే మనం సమాధానం ఇవ్వకూడదు. అప్పుడు నిన్ను అవమానించిన వ్యక్తి అప్పుడు నిన్ను అవమానించిన వ్యక్తి అంటే మనల్ని ఎవరైతే హేళన చేస్తున్నారో, కించగా మాట్లాడుతున్నారో అలాంటి వ్యక్తి ఇంతవరకు అంటే అతడు చేసినటువంటి సంపాదించిన అంటే అతను చేసే పనులు మంచి పనులు వలన కలిగే పుణ్యమంతా నీకే వస్తుంది. అంటే ఎవరైతే ఇతరులను హేళన చేస్తారో వాళ్ళు మంచి చేసి మంచి వాళ్ళ యొక్క మంచి వాళ్ళకు జరిగే పుణ్యము కలుగుతుంది. కానీ హేళన చేసినప్పుడు ఎవరైతే అవమానింపబడ్డారో ఆ వ్యక్తికి పోతుంది ఆ పుణ్యమంతా. ఎవరైతే అవమానించబడ్డారో వారికి పోతుంది. నువ్వు చేసిన పాపం అతనికి పోతుంది. మనము అవమానించాము, మనల్ని అవమానించబడినటువంటి వ్యక్తి యొక్క పుణ్యమంతా మనకు వస్తుంది. అలాగే మనము చేసిన పాపం వారికి పోతుంది మనం మౌనం వహిస్తే. ఒక మూర్ఖుడు మాత్రమే మరొక వ్యక్తిని అవమానిస్తాడు. అంటే అజ్ఞానుడు, జ్ఞానం లేని వాడు. మూర్ఖుడు అనగా అజ్ఞానుడు, జ్ఞానం లేనివాడు అంటే తెలివి తేటలు లేనివాడు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియని వారు అని మూర్ఖుడు, మూర్ఖంగా మాట్లాడతాడు. అంటే మంచి చెడు జ్ఞానం తేడా లేకుండా మాట్లాడే వ్యక్తుల్ని ఇక్కడ మనం మూర్ఖుడుగా చెప్పవలసి వస్తుంది. అటువంటి మూర్ఖుడు మాత్రమే మరొక వ్యక్తిని అవమానిస్తాడు. అంటే ఏమవుతుంది, నేను ఒక మాట మాట్లాడిన తర్వాత ఎదుటి వ్యక్తి బాధపడతాడు అనే ఆలోచన లేని వారు అవమానం అనేది జరుగుతుంది. మూర్ఖుడు మాత్రమే మరొక వ్యక్తిని అవమానిస్తాడు. మీ వెనుక మిమ్మల్ని చెడుగా మాట్లాడే వ్యక్తి అంటే చెడుగా మీ వెనుక అంటే ఎవరైతే మన వెనుక చెడ్డగా మాట్లాడతారో వాళ్ళ తరపు కంటే హీనమైన వ్యక్తి అని సూచిస్తారు. మీ వెనుక మిమ్మల్ని చెడుగా మాట్లాడే వ్యక్తి అంటే ఎవరైతే ఎదురుగా అవమానిస్తారో వారు వెనక మాట్లాడే వ్యక్తి కంటే హీనమైనటువంటి వ్యక్తి అని సూచిస్తారు. అంటే అవమానించడం అనేది చాలా మనకే ఇతరులను అవమానిస్తే మనకే చాలా నష్టం జరుగుతుంది, పాపము అనేది వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఇతరులని ఎప్పుడు ఎవరు అవమానించరు. ఆ అజ్ఞానం అంధకారం వల్ల ఇతరులని అవమానించడం అనేది జరుగుతుంది. అది ఇతరులను అవమానించి మాట్లాడడం అనేది మంచి విషయం కాదు. ఎంతో తెలివిగా వ్యవహరించాలి. ఒకరిని, ఎదుటి వారిని ఒక మాట అనే ముందు ఈ మాట అనవచ్చా అనకూడదా అని ఆలోచించి వారికి కోపం తెప్పించకుండా మాట్లాడడం అది జ్ఞానుల లక్షణం. మూర్ఖుల లక్షణం మంచి చెడు తెలియకుండా మాట్లాడేవారే మూర్ఖులు. అటువంటి మూర్ఖులు హీనం, వెనక మాట్లాడే వాళ్ళు ఎదురుగా వెనక వెనక మాట్లాడే వాళ్ళ కంటే హీనంగా భావింపబడతారు. మహాభారతము మనకు నేర్పించే జ్ఞానం ఏంటంటే ఆవేశం పడకూడదు, ఉద్రేకపడకూడదు, మౌనం వహించాలి. ఇతరులను అవమానించడం అనేది మహాపాపం అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. భీష్మాచార్యుడు యధీష్టిరునికి ఇచ్చిన సలహా ఏంటంటే ఇదే. ఎదురుగా ఉన్నవారు కోపం ఆవేశంలో ఉన్నప్పుడు మనము శాంతంగా ఉండి మౌనం వహించాలని అర్థము. ఎదురెదురుగా మాట్లాడితే గొడవలు అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి. అక్కడ ఒకరు కోపంతో ఉన్నప్పుడు మరి ఒకరు మౌనం వహించాలి, శాంతంగా ఉండాలి. ఆవేశం వస్తుంది కానీ మనము ఈ జ్ఞానం తెలిసిన వారు ఎవరైనా కూడా శాంతంతో ఉంటారు. నాకు తెలిసిన విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. మా ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూశారు కదా, ఇక్కడ భీష్మాచార్యుడు, యధిష్ఠిరుడు, ఇంకా కౌరవులు, పాండవులు అందరూ ఉన్నారు. కానీ యధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అని గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలియదు యధిష్ఠిరుడు అనగా ఎవరు అనేది. మౌనం అనేది చాలా మంచిది మన జీవితంలో. మౌనంగా ఉండడం వలన ఎన్నో గొడవలను మనం దూరం చేయొచ్చు. గొడవలు లేకుండా జీవితాన్ని సాగించవచ్చు. ఎంత మౌనం వహిస్తే అంత మనకి పుణ్యము లభిస్తుంది. ఇక్కడ మౌనం, ఎంత మౌనం ఉంటే అంత పుణ్యం వస్తుంది అంటే అంతకంటే మహాభాగ్యం ఇంకొకటి ఉండదు. ఎంత అవమానిస్తే ఇతరులను మనం అంత పాపం వస్తుంది. అది ఒక జ్ఞానాన్ని తెలుసుకుంటే ఇతరులను ఎప్పుడు ఎవరు అవమానించడం అనేది చేయరు, చేయలేరు. మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా వీడియోలు నచ్చినట్లయితే. నాకు తెలిసిన విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much.